భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. modi గారి నాయకత్వం వర్ధిల్లాలి, అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి, అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి. bjp జిందాబాద్. జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా. మాతా కీ జై, మాతా కీ జై. నరేంద్ర modi గారి నాయకత్వం, నరేంద్ర modi గారి భారత్ మాతా కీ modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం, నరేంద్ర modi గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర modi గారు పేదల పక్షపాతి అని చెప్పేసి మరొకసారి రుజువయ్యింది. వారు మొన్న పంద్రా ఆగస్టు రోజు ఎర్రకోట సాక్షిగా నేను ప్రజలకి తొందరలో ఒక మంచి శుభవార్త నేను చెప్పబోతున్నా అని చెప్పి తెలియజేసిండ్రు. దాంట్లో భాగంగానే నాలుగు స్లాబులుగా ఉన్న మన జిఎస్టీని రెండు స్లాబులుగా చేసి వారు పేదల ప్రజల బాగు కోసము ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ రెండు స్లాబులు చేయడం వల్ల ఈరోజు నిత్యావసర సరుకులు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఇట్లా అనేక వినిమయ వస్తువుల ధరలు తగ్గి ప్రజా ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, దిగువ మధ్య ప్రజలందరికీ కూడా ఈరోజు చాలా లాభం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు, పదిహేను వందల సీసీ వరకు గల కార్లు, వాటితో పాటు ఆరోగ్య బీమా, స్వ సొంత ఆరోగ్య బీమాతో పాటు కుటుంబ ఆరోగ్య బీమా, అట్లాగే అన్ని రకాల బీమాల్లో మొత్తం జిఎస్టీని ఎత్తివేసిండ్రు. దానివల్ల ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు దాదాపు ఒక యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల పైన ప్రతి సంవత్సరం వాళ్ళకి లాభం జరుగుతూ ఉంది. దానివల్ల వారి యొక్క ఏదైతే లివింగ్ సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ఎదగడానికి అవకాశం ఏర్పడింది. దానికి ప్రధానమంత్రి గారి ఆదేశాల ప్రకారం మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వారు ఏదైతే ఈరోజు ఈ చర్యను తీసుకొని ప్రజలందరి కోసము వాళ్ళు కట్టు అమ్మ ఇచ్చిన మాటను కట్టుబడి చేసినారో వారికి ఈరోజు పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అట్లాగే వారితో పాటు పేద ప్ర మన పేద ప్రజలు అట్లాగే కార్యకర్తల బాగు కోసం కృషి చేస్తున్న అరవింద ధర్మపురి గారు కూడా, మన ప్రీతమ ఎంపీ గారు, వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది.
మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు దేశంలో పేద ప్రజల కొరకు జిఎస్టిని మార్పు చేసిన కేంద్ర ప్రభుత్వం, మన యొక్క ప్రధా ప్రధాని నరేంద్ర మోడీ, మరి నిర్మలా సీతారామన్, అదేవిధంగా మన గౌరవనీయులు అరవింద్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలకు కావాల్సిన ఏదైతే వస్తువులు ఉన్నాయో వస్తువులన్నిటి మీద కూడా జిఎస్టిని సవరించడం జరిగింది. మరి దానికి కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ తరఫున, ప్రజల తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఏదైతే పేద ప్రజలు వినియోగించుకున్న టీవీలు కానీ, కార్లు కానీ, ఏవైతే నిత్యావసరంగా ఈరోజు కార్లలో సామాన్ తీసుకుని అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిత్యావసర వస్తువులలో కూడా ఏదైతే ధరలు తగ్గించారు, జిఎస్టీని తగ్గించారు. కాబట్టి ప్రజలకు అత్యంత మేలు జరుగుతుందనే విషయాన్ని మనం గమనించాలా, ప్రజలకు కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే నిత్యము పబ్లిక్ వినియోగించుకునే మందులు కానీ అవిటి మీద కూడా జిఎస్టీని పూర్తి స్థాయిలో తగ్గించింది. కావున ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా మనము ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి అభినందన చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారికి, అరవింద్ అన్న గారికి, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారికి మనం కృతజ్ఞత తెలియజేసుకుంటూ బీజేపీ తరఫున అభినందన తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు గౌరవ భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, గౌరవ నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నిన్న ఏదైతే ప్రకటన వెలువరించారో జిఎస్టి తగ్గిస్తున్నామని చెప్పని, ముఖ్యంగా వ్యవసాయ పనిముట్ల పైన, వ్యవసాయ పరికరాల పైన పూర్తిగా జిఎస్టి జీరో పర్సెంట్ జిఎస్టి వేసారు. విద్యా రంగానికి ఉపయోగపడే బుక్సే కానీ ఇతర వస్తువుల పైన జీరో జిఎస్టి, అలాగే ఆరోగ్య రంగం మన జీవిత బీమా ఏదైతే ఉందో దాని మీద కూడా జీరో పర్సెంట్ చేసారు. ఇంకా ఏదైతే మన పప్పు, చిరుధాన్యాలు, పప్పులు, నూనెలు ఇవన్నిటి మీద కూడా జిఎస్టి అతి భారీ అతి భారీగా తగ్గించేసారు. పేద మధ్యతరగతుల జీవన భారాన్ని ముఖ్యంగా సుగమం చేస్తూ ఈ నిర్ణయం తీసుకున్న నిర్మలా సీతారామన్ గారికి, సీతమ్మ సీతారామన్ గారికి, గౌరవ భారత ప్రధాని గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, మన ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారికి జిఎస్టి స్లాబ్స్లో తగ్గింపు చేసి మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు, రైతులకు జిఎస్టిలో దాదాపు తగ్గించేసి మధ్యప్రదేశ్ ప్రజలకు ఏదైతే నిత్యావసర సరుకుల ధరలు మన దుర్గాష్టమి నవరాత్రులు ప్రారంభ దినం రోజు నుండి తగ్గించాలని నిర్ణయించిన మన ప్రధాని నరేంద్ర మోడీకి భారతదేశ మధ్యతరగతి ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేయాలని భావిస్తూ, ఈ ప్రజల ఈ ప్రభుత్వానికి ప్రజలందరము ఎల్లప్పుడూ మద్దతుగా ఉండాలని, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారతదేశం విశ్వగురువు కావాలని కోరుకుంటూ భారత్ మాతకి జై.